TSM6 న్యూస్కి స్వాగతం.
పటాన్చెరు నియోజకవర్గం ఇంద్రేశం మున్సిపాలిటీ రామేశ్వరం బండ వీకర్ సెక్షన్ కాలనీ 6వ వార్డు టీఆర్పీ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా పోతుల చంద్రశేఖర్ నామినేషన్ దాఖలు చేశారు. రామేశ్వరం బండ 6వ వార్డు వీకర్ సెక్షన్ కాలనీలో ప్రధాన సమస్య, తనను గెలిపించినట్లయితే కాలనీలో ప్రధాన సమస్య అయిన వీకర్ సెక్షన్ కాలనీలో ఉన్న గృహాలను ఇంతవరకు ఆన్లైన్లో నమోదు కాలేదని, తనను గెలిపించినట్లయితే ప్రధానంగా గృహాలను ఆన్లైన్లో చేర్పించేటట్టు కృషి చేస్తానని, అలాగే కాలనీలో నివసిస్తున్న ప్రజలను మార్చాలని కృతనిశ్చయంతో ఉన్నానని అన్నారు. అందుకు కాలనీ వాసులందరూ సహకరించాలని వారు అన్నారు. తాను అందరిలో ఒకటిగా ఉంటూ ప్రజలకు సేవ చేయడానికి వస్తున్నానని, ఎల్లవేళలా అందరికీ అందుబాటులో ఉంటూ అందరిలో ఒక్కడిగా కాలనీ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని వారు అన్నారు.
పోతుల చంద్రశేఖర్ అన్న నా పేరు. జై శ్రీరామ్. శేఖర్. 6వ వార్డు నుంచి నేను టీఆర్పీ తెలంగాణ రాజ్యాధికారి పార్టీ నుంచి పోటీ చేస్తున్నాను. నాదేందంటే నాది ఒకటే ఉందన్న, నా చేసేది పని. ఇప్పుడు మా కాలనీలో 2024లో వచ్చినాము. అప్పటి నుంచి ఎవరి కష్టం వాళ్ళే చేసుకొని ఇలాంటి రేకుల ఇండ్లు వేసుకున్నారన్న. నేనేమంటున్నా, రేకుల ఇండ్లకు మొన్న రేవంత్ రెడ్డి 5 లక్షలు ఇప్పించిండు. మంచి మంచి ఉన్నోళ్ళు ఇండ్లే కట్టుకున్నారు, లేనోళ్ళకి ఒక రూము రెండు రూములు కారుతున్నాయి అసలు ఏవో ఎంక్వైరీ చేయలేరు. అలాంటి వాళ్ళకు ఇప్పిద్దాము. నేనేమనుకుంటున్నా అంటే ఇంకోటి, ఇంతవరకు మాది ఆన్లైన్ లెక్కలేదన్న. 25 సంవత్సరాలు అవుతుంది. 25 సంవత్సరాల నుంచి ఆన్లైన్ లెక్కలేదు. ఆన్లైన్ ఎక్కకపోవడం కారణం ఏందో మాకు ఇంతవరకు రీజన్ అర్థమవుతలేదు. ఇది నేనేమంటున్నా అంటే నేను గెలిచినాక ఆన్లైన్ ఎక్కేయాలి, రెగ్యులరేషన్ చేయించాలి, ఎల్ఆర్ఎస్ కట్టియాలి, ప్రతి ఇల్లు రిజిస్ట్రేషన్ చేయించాలి. చేయించి ప్రతి ఒక్కరికి అవకాశం రావాలి, ప్రతి ఒక్కరు ఉన్నంత శిఖరానికి ఎక్కాలి. ఇది మా నా లక్ష్యము. మీరు ఒక్కొక్కటి ఇంకా మీకు మన ప్రాబ్లాలు చాలా ఉంటాయి. ఆ ప్రాబ్లాలను ఒక్కొక్క ప్రాబ్లాన్ని ఒక్కొక్క విధంగా క్లియర్ చేసుకుంటూ పోవాలి. మనం ఈ రోజుకే కాదు, మీరు ఇంతకుముందున్న 20 సంవత్సరాల నుంచి చేసిన వాళ్ళు ఇప్పుడు మళ్ళీ కొత్త వాళ్ళు వస్తారు. నీ ఓటు హక్కు ఉన్నా కాబట్టి ఎవరైనా వస్తారు. కానీ ప్రతి ఒక్కరికి అవకాశం చూడండి. మనము బతకాలనుకున్నప్పుడు, మనకు ఒక స్థాయి ఎదగాలన్నప్పుడు మంచోని ఎన్నుకోండి. నన్ను ఎన్నుకోవాలి నిన్ను ఎన్నుకోవాలి కాదు. ఇంత ముందు ఉన్న వాళ్ళు ఎంత మంచి పని చేసినారు, ఇప్పుడు నేనేం పని చేస్తాను అంటున్నా, అదే పని ఇంతకుముందు వాళ్ళను ఇప్పుడు వచ్చేటోళ్ళను కూడా అదే పని చేయమను, చేసి అదే లక్ష్యంతో పైకి రమ్మను. మన కాలనీలో నేనేమంటున్నా, ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టెప్ ఎక్కిద్దాం. ఇప్పుడు లోన్ వచ్చింది అనుకో, రిజిస్ట్రేషన్ అనుకో, లోన్లు పెట్టుకొని బిజినెస్లు చేసుకోవచ్చు ప్రతి ఒక్కరికి. ఇక్కడ రా భయ్. ఇతను ఉన్నాడు, ఇతను కూలీ చేస్తుండు, ఇతను నాన్నది కూలీ చేస్తుండు. ఇంకా కొన్ని రోజులైనా కూడా ఇంకా ఇతను కొడుకు కూడా కూలి పని చేస్తాడు. ఈ ఫ్యూచర్ వీళ్ళకి ఎప్పటికీ ఇట్లనే ఉంటుందా, చేంజ్ కావద్దా? నేనేమంటున్నా, ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేపిస్తే ఇతను ఏదైనా జాబ్ పెట్టుకుంటాడు, ఏదన్నా బిజినెస్ చేసుకుంటాడు, ఏదో ఒకటి చేసుకొని బాగుపడతాడు. రేపు పొద్దున బిజినెస్ లోన్లకి వెళ్ళి 2 రూపాయలు వస్తుంది. లోను తీసుకుంటే అంత ఇంట్రెస్ట్ ఎంత ఉంటుందన్నా తక్కువ ఇంట్రెస్ట్.
రూపాయి రూపాయిన్నర కన్నా ఎక్కువ ఉండదు బ్యాంకులో. ఆ రూపాయిన్నర ఇంట్రెస్ట్ తోటి తీసుకొచ్చుకొని ఏదైనా జాబ్ బిజినెస్ చేసుకున్నాను అనుకో, రేపు పొద్దున వాళ్ళ పిల్లలకు ఏమి ఇచ్చినావు అంటే, అరే నాకు డాడీ ఒక బిజినెస్ చేసి నాకు డెవలప్మెంట్ చేసిండు. గుడిసెలలోకి వెళ్ళి వచ్చి ఈ స్థాయికి రావాలంటే ఎంత కష్టపడాలో ఒకసారి ఆలోచన చేయను. యాది ఒకసారి ఇక్కడ ఇతనన్నా, ఇతను టెంట్ హౌస్లో పనిచేస్తాడు, ఇతను నాన్న టెంట్ హౌస్లో, వీళ్ళు నలుగురు ఐదుగురు అన్నదమ్ములు, నలుగురు ఐదుగురు అన్నదమ్ములు కూలి పని చేయాలి నాన్న, పైకి రావద్దా? నేనేమంటున్నా, రిజిస్ట్రేషన్ ఇళ్ళకి ఇల్లు ఉంది, రిజిస్ట్రేషన్ చేపిస్తే ఒక 10 లక్షలు వస్తుంది గవర్నమెంట్ నుంచి. 10 లక్షలలో తీసుకొచ్చుకొని టెంట్ హౌస్ పెట్టుకొని కెపాసిటీ లేదంటారా? 4-5 లక్షలు, 10 లక్షలు కాదు, ఒక 4 లక్షలు వచ్చినా చాలు, మంచి టెంట్ హౌస్ పెట్టుకొని మంచిగా బతుకుతాడు. ప్రతి ఒక్కరికి అవకాశం ఇవ్వాలి, ప్రతి ఒక్కరు పైకి రావాలి, ప్రతి ఒక్కరు ఉన్నంత శిఖరానికి ఎక్కాలని చెప్పేసి నా లక్ష్యము. దీనికి మీరు సపోర్ట్ చేయాలి, ప్రతి ఒక్క మనిషికి అవకాశం రావాలి అని చెప్పి చెప్తున్నా. జై టీఆర్పీ, జై జై టీఆర్పీ. అన్న, నేను గెలిస్తే ఒకటే ఒకటి, ప్రతి ఇల్లు రిజిస్ట్రేషన్ చేయాలి, ఒకటే లక్ష్యం నాది. ప్రతి ఇల్లు రిజిస్ట్రేషన్ చేయాలి, ప్రతి ఒక్కరు బాగుపడాలి. ఖాళీ డెవలప్మెంట్ గురించి కూడా ఇంకోటి ఏంటంటే, ప్రతి ఒక్కరికి చదువు, విద్య, వైద్యం, డబ్బు ఈ మూడు ఉంటే ఎవ్వడు ఎవరికి చేయి అవసరం లేదు. ఇప్పుడు ఎవరైనా చచ్చిపోయినా అనుకో, 5,000 10,000 అక్కడ పోయి ఇక్కడ పోయి అడుక్కునే అవసరం రావద్దు ఎవరికి. ఆ అవకాశాన్ని తక్కువ చేసుకొని మనమే ఒకరికి ఇచ్చేలాగా తయారు చేయాలనే నా లక్ష్యము. ఇదొకటి చేస్తున్నాను. మీరందరూ అవగాహన నాకు కూడా ఒక టైము కేటాయించి నా గురించి ఆలోచన చేసి నాకు ఒక అవకాశం ఇవ్వమని మీ అందరికీ కోరుతున్నాను. నా యొక్క విన్నపం ఏంటంటే, 6వ వార్డు నుంచి నేను పోటీ చేస్తున్నా. కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను విజయవంతంగా గెలిపించండి. అత్యంత మెజారిటీతోటి గెలిపిస్తే మీకు అందరికీ నేను ఇప్పుడు చెప్పిన విధంగా అందరినీ ఒక స్థాయికి ఎదిగిస్తానని నేను మనవి చేసుకుంటున్నా.